Welcome to our channel. జనవరి పన్నెండు నుంచి రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. గ్రహాలు నిర్దిష్ట సమయంలో రాశి సంచారం చేస్తూనే ఉంటాయి. ఇలాగే నక్షత్ర సంచారం కూడా చేస్తూ ఉంటాయి. రాశి సంచారం చేస్తున్నప్పుడు ఎటువంటి ప్రయోజనాలు రాశిచక్రగుర్తులు కలుగుతాయో నక్షత్ర సంచారం చేస్తున్నప్పుడు కూడా అలాంటి ప్రయోజనాలు కలుగుతాయి. రాహు, కుజుడు ఈ నెల పన్నెండవ తేదీన నక్షత్ర సంచారం చేస్తాయి. ఈ యొక్క ప్రభావం పన్నెండు రాశులపై ఉంటుంది. విపరీతమైన ధనలాభంతో పాటు పలు ప్రయోజనాలు పొందుతారు. ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా కలిసి వస్తుందో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు. ఈ రాశి వారి ఆర్థిక పరిస్థితిని మెరుగుపడుతుంది. డబ్బు పరంగా బాగుంటారు. ఉద్యోగస్తులకు తాము పనిచేస్తున్న కార్యాలయంలో పేరు ప్రతిష్టలు పొందుతారు. వ్యాపారాలు చేసే వారికి మాత్రం ఇది అద్భుతమైన సమయం చెప్పొచ్చు. భారీ ఆర్డర్లు పొందుతారు. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. గతంలో పోయిన నష్టాలను లాభాల రూపంలో తిరిగి పొందుతారు. నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి పూజించడం వల్ల అనుకున్న పనులు అనుకున్న విధంగా చేయబోతూ ఉన్నారు. ధనుసు రాశి వారు. వీరి జీవితంలో ఊహించినటువంటి రీతిలో మార్పులు చోటు చేసుకుంటాయి. వీటిని తట్టుకొని నిలబడతారు. అయితే ఈ యొక్క మార్పులు మంచివని చేస్తాయి. కుటుంబంలో ఆనందం కలుగుతుంది. అందరూ ప్రశాంతంగా జీవిస్తారు. వ్యాపారాలు చేసే వారికి ఇది మంచి సమయం. కొత్త వ్యాపారుల భాగస్వామితో కలిసి ప్రారంభించే ఆలోచనలు కూడా ఉన్నాయి. వారు కొత్త వ్యాపారుల భాగస్వామితో కలిసి ప్రారంభిస్తారు. ఆలోచనలతో ముందుకు వేస్తారు. కొందరు తమ ప్రయత్నాలు సఫలం చేస్తారు. సమస్యలన్నీ కూడా తొలగిపోవడంతో మంచి ఆరోగ్యాన్ని సొంతం చేసుకోబోతూ ఉన్నారు. మేషరాశి వారు. మేషరాశి వారికి కెరీర్కు సంబంధించి జీవితంలో అద్భుతమైన మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. అంతేకాదు, సంపద విపరీతంగా పెరుగుతుంది. మానసికంగా కొంతకాలం నుంచి ఒత్తిడికి గురవుతున్న వారు బయటపడతారు. ఈ యొక్క సమయంలో ఒత్తిడి నుంచి విముక్తి కలుగుతుంది. పెరిగిన సంపదల నుంచి ఖర్చులు విపరీతంగా చేస్తారు. దాని యొక్క నియంత్రణలో ఉంచుకోవాలి. భవిష్యత్తులో రాబడినిచ్చేలా వాటిని పెట్టుబడి పెట్టకపోతే రానున్న కాలంలో తీవ్రంగా నష్టపోయే ప్రమాదం అనేది ఏర్పడుతూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.